హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య మా అక్క వాళ్ళ పాప ఓని ఫంక్షన్ జరిగింది. అక్కడికి మా అన్నదమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చారనమాట. అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇక్కడ గిఫ్ట్ ఇస్తున్నారు కదా, మా లాస్ట్ బాబాయి కూతురు అనమాట. ఇదో ఈ బాబాయ్ కూతురు. మా పిన్ని చనిపోయిందని చెప్పాను కదా ఈ మధ్య. ఇక్కడ ఈ ఫంక్షన్ అయిన తర్వాతే కొన్ని రోజులకి అట్లా చనిపోయింది ఆమె. చాలా యాక్టివ్గా ఉండేదండి. ఎందుకు అట్లా జరిగిందో ఏంటో, ఏ రోజుకి ఎట్లా జరుగుతుందో అసలు ఏం తెలియట్లేదు. ఇక్కడ పాపకి చైన్ వేస్తున్నారు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు తీసుకువస్తుంటారు కదా. ఇవాళ మా అన్నయ్య ఏమో పాపకి చైన్ తీసుకొచ్చారు. చైన్ మోడల్ కూడా చాలా బాగుంది. ఎంతైనా సరే మేనమామ ఉంటే ఇవి కళ నెరవేరుతుంది కదా. ఏంటంటే ప్రతి ఒక్కరికి మేనమామ అంటే కుడి భుజంలాగా అన్నీ చేస్తూ ఉంటారు కదా. ఒక పాపకి ఏం చేయాలో అన్నీ చేస్తూ ఉంటారు వాళ్ళు పెళ్ళయ్యేంత వరకు కూడా. చూడండి, ఇంకా చైన్ వేశారు, పూలమాల వేశారు, ఇంకా బట్టలు పెడుతున్నారనమాట. అసలు ఇవి చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఎప్పుడో ఏంటో కలుస్తూ ఉంటాం కదా. ఆ రోజంతా మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేసాం అనమాట. చూడండి, మా పిన్ని వాళ్ళు ఇప్పుడు వీళ్ళ నాన్న ఉన్నారు కదా, మా బాబాయి, ఆయన కూడా చనిపోయారు కరెంట్ షాక్. లేకపోతే ఆయన కానీ ఉంటే ఎంత సంతోషించేవాళ్ళను. మా బాబాయి చనిపోయేసరికి వీళ్ళు అసలు పుట్టలేదు. అట్లాగా ఆయన కొంచెం దిగులు నిందనమాట, పిల్లలు లేరనేసి. మా అక్కకి ఇద్దరు పాపలు, మా అన్నకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు అనమాట. తర్వాత మా బాబాయ్ లాస్ట్ బాబాయ్ అని చెప్పాను కదా, మా పిన్ని చనిపోయిందనేసి. వాళ్ళకేమో ఒక కొడుకు ఒక కూతురు, వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అందరూ వచ్చారండి. ఎంతో సంతోషంగా జరిగింది ఈ వేడుక. అన్నీ ఇదో చూడండి, అన్నీ పెడుతూ ఉన్నారు. చైన్ వేశారు, మా పూలమాల వేశారు. అక్కడ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టారనమాట. ఇక్కడ ఈ ఫంక్షన్లో మా అక్క చెల్లెళ్ళు కూడా బాగా సరదాగా ఎంజాయ్ చేసాము. ఏంటంటే ఒకరుగా అందరూ వచ్చారనమాట. మా అక్కల చెల్లెళ్ళు ఏంటంటే ఒక్కో ఫంక్షన్కి ఒక్కొక్కరు వస్తాం, ఒక్కొక్కరు రాకుండా అట్లా ఉండేవాళ్ళం. ఈ ఫంక్షన్కి అందరూ వచ్చేసరికి చాలా సంతోషం కలిగింది. ఇదండి అక్కడ స్వీట్లు వాళ్ళు తీసుకొచ్చినటివి ఇట్లా అరేంజ్ చేసి ఇంక అక్కడ పెడుతూ ఉన్నాము. వాళ్ళు ఇట్లా తీసుకువచ్చారు కదా, అవన్నీ కూడా ప్లేట్లో సర్దామన్నమాట. సర్ది ఒక్కొక్కటి తీసుకెళ్తూ ఉన్నాము. అన్నీ అక్కడ పెట్టేసాం కదా, పెట్టక ముందు వీడియో ఇది. అన్నీ పెట్టేసిన తర్వాత వాళ్ళకే రిటర్న్ గిఫ్ట్స్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు, ఆ బాక్సెస్ అవన్నీ కూడాను. ఇదండి ఇటు సైడ్ ఉంది కదా మా అక్క నేను, మా ఇదో ఎల్లో శారీ కట్టుకుంది కదా వాళ్ళ పాపలు వీళ్ళిద్దరు, లాస్ట్ బాబాయ్ కూతురు ఈమన్నమాట. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.